ఎలక్షన్ ఏం చెప్పి నీకు? ఎన్నేళ్ళకి చెప్పిన ఎలక్షన్ గురించి నీకు?
ఎలక్షన్ గురించిలోన అత్తకైతే అందరూ ఓడిపోతారని అందరూ చెప్తున్నారు. మీరైతే ఖచ్చితంగా ఓడిపోతారు, అక్కడ వాళ్ళు గెలుస్తారు, మీరైతే ఓడిపోతారు, మీ అత్త అయితే రెండు ఏడు ఓట్లలో గెలుస్తుంది కంపల్సరీ, అవి మీద భారం వేసుకొని పో అని చెప్పినావు. ఏడు ఓట్లలోనే గెలిచింది అత్త. రెండు వేల పదమూడులోనే ఎలక్షన్లు అయినాయి కదా, అప్పుడు సర్పంచ్గా మేము ఎన్నుకున్నామా. అక్కడ అంటే శ్రీనివాసులను వండుకొని నువ్వు ఎలక్షన్లో కట్టుకోవద్దు, నీ భార్యకు ఉద్యోగం వస్తుంది, నీ భార్యని నిలబెట్టే తెలుదు, మీ అమ్మని నిలబెట్టే తెలుదు, నువ్వు ఎలక్షన్లోకి రావద్దు అంటే మా ఆయన నేనేం చేస్తున్నానంటే నన్ను ముద్దు మీద నేలు పెట్టి నరకనా కూడా నేను ఎలక్షన్లోకి అయితే నేను వేస్తాను, నామినేషన్ అయితే చేస్తాను అని చెప్తున్నాడు మా ఆయన. చెప్పింటే అప్పుడు ఏమన్నారు, ఇట్లా ముత్యాలమ్మ అవుతా పోతే ముత్యాలమ్మ చెప్తుంది అక్కడ ఎలక్షన్ల గురించి, ఏది గురించి అయినా కానీ పిల్లల గురించి చెప్తుంది, అక్కడ పోండి, అక్కడ పోతే అవాయిడ్ చేస్తుంది అని చెప్తున్నారు. ఇక్కడికి వచ్చినాడు. ఇక్కడికి వచ్చినాక అతను ఏమని చెప్తున్నాడు, నువ్వు నువ్వేమని చెప్తున్నావు అంటే నువ్వు ఎందుకు బాధపడతావురా, అందరూ అక్కడే తిరిగినా కూడా లాస్ట్ మూమెంట్లోన కౌంటింగ్ అయ్యే రోజు నేను తిప్పేస్తాను ఏడోట్ల అని చెప్తున్నావు. అది నెరవేర్చినావు, మాకు సంతోషమే. నా ఆరోగ్యం పరిస్థితి బాగాలేదు, నా పిల్లలు నాకు ముగ్గురు ఉన్నారు, ఇప్పుడు నా పిల్లల్ని కాపాడలేకపోతున్నాను, నా పరిస్థితి ఎట్లా అది నాకు చెప్పలేవా అంతే. నా ఆరోగ్యం బాగుండాలా, నా పిల్లలతో బాగుండాలా, నా భర్తతో నేను బాగుండాలి, నా డ్యూటీ నేను చేసి నా కాళ్ళ మీద నిలబడుకుంటే నిన్ను ఎప్పుడూ మర్చిపోయినావా. నేను కోరుకునేది నీ నుంచి హాస్పిటల్ థియేటర్లోకి లోపలి పోయినా, ఆపరేషన్ లోపలి పోయినా కూడా అవా ముత్యాలమ్మవా నన్ను బతికించవా, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు నన్ను బతికించవా అని నేను మొక్కుకొని,
కానీ నీకు నమ్మకం బతికించండి. నేను డాక్టర్ అమ్మా, నేను డాక్టర్ కాదురా.
డాక్టర్ కాకోకుండా నువ్వు అంతలక్క నీవేనమ్మా, నువ్వు వెయ్యి కళ్ళు మంచి, నువ్వు ఎక్కడైనా కూడా నీ చూపు ఉంటుంది. అందుకని మా మాకు నీ కోరిక నెరవేర్చింది కదమ్మా, మా కోరిక నెరవేర్చింది కదమ్మా, ఇన్నిసార్లు వచ్చినాము మా కోరిక నెరవేర్చింది. నా కొడుకు మాటలు రావంటే మాటలు వచ్చేవి ఇక్కడ వచ్చిన పట్లే. నా కొడుకు మాటలు రావంటే ఇంక రెండేండ్ల ఏ తెలుగు నీ కొడుకు మాటలు వస్తాయని చెప్పినావు, అవి కూడా వచ్చినావు కదమ్మా, నాకెందుకు ఇంత కష్టం పెట్టినావు అనేదే నాకు ఇది బాధ అవుతుందమ్మా అంతే.
ఆ సుసరికాయలు తిప్పికోబో వాంతి రాలేదు కదా, ఉప్పు వేసుకుని అమ్మ తల్లి మీద బండాసుకుని తాగు, వాంతి రావు. నా కుడితావు కదా, కుడితావా?
కొడుకు కొడుకుని ఇచ్చిన అట్టి పెడుతుంది.
మా సూర్య కొడుకుని
లే ముత్యాలు, లే ముత్యాలు,
ఆడపిల్లలు వచ్చినారా?
వచ్చినారు.
మాకు ఆడపిల్లలు చూపిల్ల మాకు.
ఒక ఆయన వచ్చింది, ఒక ఆయన
ఇద్దరు
మొత్తం ఆడపిల్లలు ఎంతమంది?
ముగ్గురు.
వాళ్ళిద్దరు చూపిల్ల. ఎక్కడ ముందుకు రా.
ముందుకు రా బుజ్జి.
వీళ్ళిద్దరా? నీకేం పడినా ముగ్గురు ఆడపిల్లలు నేనేమో కొడుకు కావాలన్నావు, ఇది చూపించిన అందుకే బాను. నీ పేరు పనినా?
तार नाम कैसे?
ముత్యాలు.
क्या तू क्या बाबू?
कक्का बेटा कतो
ముత్యాల. అవురా, సెకండ్ నిన్న.
हाथ हाथ
हाथ हाथ हाथ ఈ జమ हाथ.
हाथ दे
हाथ हाथ हाथ।
నీ పేరు చెప్పు. నీ కాయ నీ పేరేం పేరు?
आपका नाम?
ముత్యాల. అక్కలు ఎంతమంది నీకు? అక్కలు ఎంతమంది?
ఇద్దరు కా.
బాయ్ బాయ్ కచ్ కతరీ కచ్.
ఇద్దరు ఇద్దరు కా.
ఎంతమంది అక్కగారు?
రెండు కా.
दी का రెండు का बेटा.
दी देखा आंगली दिखा देखा
రెండు రెండు కా, రెండు కా, రెండు.
ఇంకో.
నీ పూలు ముచ్చులు నువ్వు తల పెట్టుకో. నీ కొడుకు నాకు మాట కదా. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
ఊగుకునే ఎదుర్కొంటారు ఎవరు నాలుగు.
జై. ఏం చేస్తుంటే తొలి చేకు తలపాకు దొంచు దానికి జై శ్రీరామ్ అంటే ఆ నిజాన్ని నీ కాలు కొంత బాగినాక ఆకుపెట్టి కట్టి.
అందుకని వచ్చింటిమి. వచ్చినాక ఇట్లా కాళ్ళు లాగేదంతా బాగైంది. ఒడిబియ్యం పోస్తాను మొక్కు ఏంటి, నేను రెండు వారాలు లేటు చేసినాను. ఆ సంవత్సరం అయింది మొక్కుని. అందుకని కొంచెం మరీ ఇబ్బంది అవుతుంది నాకని చెప్పి వచ్చిన. మేము నా కోడలు పెద్ద కొడుకు పెళ్లి చేసినాను. చిన్నపిల్లలకు ఉద్యోగం రావాలని నీ మీద నమ్మకం పెట్టుకొని అట్లనే ఉన్నా నేను. నువ్వు మాట ఇచ్చినావు ఇస్తానని సంవత్సరం అయిపోయింది. అదే ఎదురు చూస్తున్నాం మేము కూడా.
మరి వద్దా నీ కొడుకు నన్ను కాలం చేసుకుంటానా?
మేలే మేలే మేలేనుంది కదా నీకు ఒడిబియ్యం తీసుకొని వచ్చిన ఈరోజు నేను అదే పనిగా.
అదే కదా కరెక్ట్ పెట్టావా? కరెక్ట్ పెట్టావా?
కరెక్ట్ అని ఏమి లేట్ అవుతుందని అనుకుంటున్నాను.
సరే మన డేటు వెనక ముందు అవుతుందా? డేట్ వెనక ముందు అవుతుంది కదమ్మా. ఈ కరెక్ట్ లేదు కదమ్మా.
అవును.
ఆ ఉలుసా తాగాల, ఉలుసా తాగితే ఆ డేట్ కరెక్ట్ ఇస్తాను. ముత్యాల సాయి పెట్టాల,
సరే సరే
ముత్యాల సాయి పెట్టాల.
పెడతాను
పేరు పెట్టుకునేకేం అమ్మ, పేరు పెట్టుకునేకేం
సంతానం ఇస్తాను. ముత్యాల సాయి పెట్టాలి.
పెడతాను.
నువ్వు ఇచ్చేది కావాలా?
నీకు నిలబడినాక ఐదు నెలలు ఏదో సామాకులే గుగ్గులు వంచాలి ఇచ్చారు. నీకు నిలబడినాక ఐదు నెలలనే ఐదు నెలలు గుగ్గులు వంచాల. అది బేస నాలుగు వంచాల. అయిపోతే పని పడ్డారా? బేస నాకు వద్దు. ఆడ బాబా కూడా ప్రసాదం పెడుతున్నా, చేత పెట్టించుకో, ఇది పెట్టించుకోవాలా? ప్రసాదం పెట్టి కొమ్మలు పెట్టించుకోవాలా. జై సాయి రామ్ అని తినాల, సాయి రామ్ అని తినాల. ఆ ముట్టెట్టు పడుతుంది.
చాలు
ఇప్పుడు
కాదు, ఎన్ని రోజులు తాగాలి?
తొమ్మిది రోజులు.
తొమ్మిది రోజులు.
ఏం బా కొద్దిగా బాగైంది. ఫోన్లో చూసి మొక్కున్నాను. రెండు వారాల కిందట వచ్చిపోయినాను. అప్పటి నుండి కొద్దిగా బాగుంది. కానీ జీవితాంతం మందులు వాడాలా అంటున్నారు స్వామి.
కానీ పోకూడదు నాతో అవుతుంది. డాక్టర్ ఏమన్నాడు?
జీవితాంతం మందులు వాడాలా
జీవితాంతం మందులు వాడాలా అన్న.
మందు లేకుండా నేను చేస్తాను నాతో అవుతుంది. చెయ్యి చెయ్యి అని కూర్చోస్తా.
ఈ సైడ్
జయమ్మ జయమ్మ ఏం చెప్పినా
చంద్రబాబు నాయుడు గెలుస్తాడు.
మరి మూడు వందలు నాకు ఎట్ట గుర్తు? ఆ చంద్రబాబు నాయుడు ఎంత ముందు నాకు ఎట్ట గుర్తు? చెప్పు, ఎట్లా గుర్తు?
నమ్మవారు మీరు, ఇంక మీకు గుర్తు కాదు.
ఏ ఓటేం తిన్నా ఓటేం తిన్నా
మీకంటే తెలిసే మీ దగ్గరికి వస్తారు.
నీ మహిమ నీ మహిమ నుంచి అంతా తెలిసిపోయి.
లా ముత్యాలమ్మ చెప్పినా ఎక్కడ చెప్పలే. ఎలక్షన్ చెప్పా. ఈ ప్రపంచంలో పొలం పాటి గెలిచేవాడు ముత్యాలమ్మ తప్ప ఇంకెవరు చెప్పలేరు.
అదే అదే.
స్వామి. బాగుంది. లేదంటే ఏదో ఒకటి బాగాలేదు నాకే అని చెప్తానే ఉండే. రోజు రెండు వారాల నుండి నీ బండా పెడతాన్నాను, బాగా పడుకుంటున్నాడు, బాగున్నాడు, ఏమి నొప్పి అవి ఏమో చెప్పడం లేదు. అందుకు నమ్మకంతో వచ్చినాం స్వామి.
అట్లనా? జై హనుమా కాదు, జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఈ భాగం అంతా, ఈ భాగం అంతా,
అవును స్వామి, ఇదంతా
ఈ భాగం అంతా అన్ని చెప్పాలా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏమ్మా నీ కాలు పట్టుకుంటా ఉడకప్పుడు దంచి బాగా అయినాక ఆయన స్వామి వేసినప్పుడు నీ చేతనే చెయ్యి. ఆయన స్వామి వేసినప్పుడు నీ చేతనే సాయం చెయ్యి.
స్వామి రెండో రోడ్లో ఉన్నాం.
మీకు తెలియక నమ్మకం
ఫోన్లో చూసి వచ్చినా స్వామి.
ఓకే, వచ్చినాను.
నేనా?
మొబైల్లో చూసి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తలకాయ దోమ ఉంటుంది,
వస్తుంది వస్తుంది.
దోమ వస్తుంది.
ఇదంతా నొప్పి.
నువ్వు చెప్పకూడదు, నేను చెప్పాలి, నువ్వు చెప్పకూడదు. నీలో కనుక్కొని నేను చెప్పాలి కానీ నువ్వు చెప్పకూడదు. ఏనా నాలో పవర్ ఉంటే నేను చెప్తా, నాలో పవర్ లేకుండా నేను చెప్పలేను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒక్కో తలకాయ చక్కర తిరుగుతాయి.
తిరుగుతుంది.
అన్ని చెప్పాలా? తలపాకు దంచి నువ్వు తలకాయ కంచు బాగా అయినాక అనుకున్నాయి.
లేదమ్మా, వచ్చినాయి అమ్మా. ఇంకా వేరే వాళ్ళు ఇవ్వాలి, ఇవ్వలేదు, ఇంకా రాలేదు.
అన్ని రావాలి కదా. ఇప్పుడు యాభై వచ్చినా నా దగ్గర యాభై వచ్చినాయి కదా.
వచ్చినాయి అమ్మా. అవి వచ్చినాయి. పొడి బియ్యం వేస్తానన్నాను, అది కూడా తీర్చుకున్నానమ్మా. ఇప్పుడు బాబు కోసం అడుగుదామని వచ్చినాను.
ఏంటి
నా కొడుకు డిగ్రీ చదువుతున్నాడమ్మా, ఫెయిల్ అయిపోయినాడు, చదవనంటున్నాడు. అది ఒకటి చదివిద్దామని.
సరే, నీకు ఉద్యోగం కావాలి నీ కొడుక్కి.
ఉద్యోగం కానీ.
ఉద్యోగం ఇప్పిస్తా పట్టుకున్నా. ఇప్పుడు యాభై ఒడిమి అటు ఒప్పుకోను, చూసి ఒడిమి పెట్టాలా? వాళ్ళు వేసి అంటే పడిపోతారు.
ఏడంటే తప్ప
తను నాతో అవుతుంది. మీకు బంకీలాగా చెప్తుందా?
లేదా?
ఊరుకు దుబాయ్ బంకీలాగా చెప్తుందా?
సిಗ್తద.
ఎల్లిపాయలు, మిరియాలు, ఉప్పు అన్ని దంచాల. దంచి ఒక యాభై కిలో తగలుతు, యాభై కిలోలు
ఉప్పురవ్వ, మిరియాల అన్ని దంచి
మిరియాలు అన్ని దంచాల. చెప్పు చెప్పు నాకు చెప్పు.
బంపండాక మిరియాల, ఉప్పురవ్వ, ఎల్లిపాయలు.
ఒకటి, రెండు, మూడు, అన్ని దంచాల. దంచి మీ అప్పాలు తాగుతూ ఒక యాభై కిలో యాభై కిలో దాపు. అది పోయినాక ఈ పిల్ల బాను కూడా తిప్పు. కానీ ఇంటి దిక్కు నమ్మకం.
ఇట్లా నవా సెల్లులను చూసి పెత్తడు మనిషి నువ్వు ఏటకి కోటి రూపాయలు పోతా కానీ బాగా అయ్యలేడు, నీకు బాగా అయ్యలేడమ్మా, ఇట్లా తోలుకుని పోతున్నానా అని నీ దగ్గరికి తోలుకుని వచ్చేవా. ఈ పొద్దుడికి నాలుగు అరాలే అమ్మ తిరిగి
నేను చెప్పినా చేయి, బాగా కాకపోతే నన్ను అడుగు.
చేసా.
ఇంకా ఎన్ని రోజులు చెప్పినా
యాభై యాభై ఎకరాలు.
ఎండు యాభై కిలో ఖచ్చితంగా చేయాలి మీరు. అది మీ అప్పాలు ఇలా అన్ని దంచు. ఈ
సరే.
మీకేం నమ్మకం మీద మీకు?
నమ్మకమే. ఇద్దరు మా బిడ్డలకి ఆడ పిల్లడు ఇచ్చినావు, పాపకి పాపకి ఆడపిల్లని ఇచ్చినావు, సంతానం ఇచ్చిన వాళ్ళకి ఆడపిల్లలకి ఏం బాగా చూసుకొని వస్తావా? మాకు దేవుడి రెండు నుంచి మొక్కపోతానన్నా ఇస్తాను ఇస్తానంటావు.
ఎగ్జామ్ రాసినా పాస్ కాలేదు సార్.
ఇది ఎగ్జామా?
కానిస్టేబుల్ ఎగ్జామ్ ఎన్ని రాసినా కూడా పాస్ కాలేదు సార్. ఓ ఐదు మార్కులు పాస్.
నువ్వు ఎక్కడ కాయలు పెట్టినావో అన్ని కొట్టేసుకో, అన్నీ అన్ని కొట్టేసుకో. ఎప్పుడే
పంట ఇది పెట్టుకో పెట్టుకోరని చెప్పింటివే, అది పెట్టుకుంటే అదే మొక్కజొన్న పెట్టుకుని అంటే ఏమో లచ్చి వచ్చింటే ఆమె చల్లేసినాను.
ఎంత వచ్చా ఎంత వచ్చా
ఇప్పుడు లచ్చి వచ్చింది, ఇప్పుడు చల్లి చల్లిచ్చినాను. మరి ఏం పంట పెట్టుకోమని చెప్తే నేను అది పెట్టుకుంటానమ్మా.
ఎంత నీళ్ళు వాడేది? ఎంత ఉందా? ఎంత ఉంది నీళ్ళు వాడేది? ఎంత?
నాలుగున్నర ఎకరాలు ఉంది.
నాలుగున్నర ఎకరాలు. ఒకటి టమాటా పెట్టు,
ఉల్లిగడ్డ టమాటా ఒక ఎకరా ఉల్లిగడ్డ.
ఒక ఎకరా ఉల్లిగడ్డ పెట్టు, ఒక ఎకరా టమాటా పెట్టు, రెండు ఎకరా మొక్కజొన్న.
సరే.
ఒక ఎకరా ఉల్లిపాయ, ఒక ఎకరా టమాటా, రే- ఓ రెండు ఎకరాలు మొక్కజొన్న.
మొక్కజొన్న.
ఆ,
నువ్వు పంట పడినాక నన్ను అడుగు.
ఆ, సరే.
నీకు ఆట ఎంత వస్తుంది, ఈసారి ఎంత వస్తుంది, నీ అమ్మ ఉల్లిగడ్డని అమ్మ వాటి పడి అమ్మ లక్ష చూడాలా.
ఆ, ఆ,
ఆ ఎకరాలోనే భూమి మంచిది ఇది.
ఆ, ఆ,
ఆ ఏడంత భూమి మంచిదే, ఉల్లిగడ్డ మేలుగా ఉంటుంది.
ఆ, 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 సరే.
నువ్వు పెట్టు, నన్ను అడుగు. ఉల్లిగడ్డ ఎప్పుడు పెట్టలే?
పెట్టలేదా? ఇదే ఇంకా.
నువ్వు ఉల్లి నువ్వు ఉల్లిగడ్డ ఎప్పుడు పెట్టలేదు?
ఆ, పెట్టలేదవా, పెట్టలేదు.
నీకు లక్షలు చూపిస్తాను, చూపించి నేను లేపుతాను.
సరే అన్న. సరే అన్న.
బాగా
పై పక్క కింద పక్క నాలుగు.
ఈ ముట్టి పడుతుంది, ఆ పోత పండుకోపో. ఈ ముట్టి పడుతుంది. మొన్న కూడా డేట్ మొన్న అయింది అది.
అవును, మొన్న నెల అయిపోయింది.
ఏం కాదు, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆ ముట్టి అట్లా ఆ పండుకొని తినుకోమని. ఏమండినా
చెర్లపల్లి, రామగిరి చెర్లపల్లి.
రాంగడి దగ్గర మీకు మీకు ఎట్లకి కూడా
అంటే సెల్లో చూసి వచ్చాను.
రాంగడి దగ్గర కాబోలకి పూర్తి పడిపోయింది కాబోలు అయిపోయింది.
వాళ్ళ
ఏమైందా?
బాగాలేకపోతే ఇక్కడ వచ్చింటే బాగా అయింది.
ఇక్కడ బాగా అయిందని చెప్పినారు మాకు.
ఎక్కడెక్కడ పోయింది?
మా చిన్న ఆయన వాళ్ళ హాస్పిటల్ బెంగళూరు హాస్పిటల్ పోయిండ్రు వాళ్ళు.
ఎక్కడెక్కడ పోయిందా? బెంగళూరు హైదరాబాద్ పోయింది.
ఉమ్, ఉమ్, అవును పెట్టినారు, బాగైందని చెప్పి చెప్పినారు అనమాట.
అక్కడ పోయినా కాలే, కొన్ని లక్షలు ఖర్చు పెట్టినారు.
నాతో కూడా అమ్మవారు సాష్టాంగం ఉంది, అక్కడికి వెళ్ళిపోండి అని అన్నారు.
రాంగడి దగ్గర మీ చెర్లపల్లె ముత్యాలపల్లె దగ్గర నుండి వచ్చారు.
ఆ, ఆ,
ఆ ఊరు అన్నది, ఆ ఊరి ఊరికి వచ్చాను, ఈ ఊరికి వచ్చి కేకెత్తున్నాను. మళ్ళీ అన్ని పత్రులు చూస్తున్నారా? అన్ని చూస్తున్నారా? అన్ని పత్రులు చూస్తున్నారా?
అన్నీ చూస్తాను సార్.
చూస్తాను, పొద్దున వచ్చినాము తొమ్మిదిన్నర.
అన్ని ఏం చేస్తా అన్ని ఇంటలేదా?
అన్నీ వింటాను నేను.
నా ముత్యాలపల్లి రా, ముత్యాలపల్లి అయితే నేను ఎవరికి ఆడపిల్ల అంటే నేను ఎవరికి బద్దలాపురము ఏమి నరసంపల్లె వెంకటాపురము గంగంపల్లె ఆడపిల్ల నిన్నే. నసనకోటికి ఫస్ట్ ఎగపల్లెకి ఆడపిల్ల నేను. ఎగపల్లె బద్దలాపురం, బద్దలాపురం నరసంపల్లె, నరసంపల్లె నాకు వెంకటాపురంకి, వెంకటాపురం గంగంపల్లె, మళ్ళా రాంగిరి, రాంగిరి ఆ రాంగిరి కూడా పోతా.
రామగిరి.
మెరవని చెప్తాను నేను, ఊరికి కాదు పల్లెకి మెరవని చెప్తాను. కంపల్సరీ తొక్కుంటూ పోతుంది, కంపల్సరీ కంపల్సరీ. ఎవరు తాకెక్కి కంపెనీ ఈడు కూడా చేస్తానే, పని మనం కూడా చెప్తాం, మెరం చెప్తానే, ఇద్దరు వేంట చెప్తున్నాం. మనం కూడా నీ అక్క ఆడకడ ఎక్కువ చూపిస్తాను. అక్క ఎవరు ఊరికి కానీ మెరం చేపించుకోవచ్చు, ఎవరు ఊరికి కావాలి మా ఊరికంటే అబద్ధం మెరం చేసుకోవచ్చు. మెరం చేపించుకుంటే బుధవారం బేస్వాన్ని చేపించుకోవాలా.
అదేలేమ్మా, బుధవారం చేస్తాను.
ఫస్ట్ మీ ఊరికి వస్తా, సంవత్సరం సంవత్సరం మీ ఊరికి వస్తాను. మీ ఊరికి వచ్చి మీ తవ్వ తిరుగుతా. ఎవరు ఫస్ట్ మీ ఊర్లో మెరం చేస్తా, ఎవరు కానీ వదలపోవచ్చు అంతే. మీ ఊరు మెరవనికి వస్తా, మీ ఊరికి వస్తా, ఇక్కడ పెట్టుకుని వస్తా మీ ఊరికి మెరవని. మీ సంతానం వచ్చినాక ఏం కావాలా? ఆ పెద్ద నీకేం కావాలా?
మా చిన్న అవుతాడు, చిన్న
తిన్నాను. ఇప్పుడు అంగడి అమ్ముతాను కదా,
ఆ, రోడ్లో.
అవును, రోడ్లోనే.
అంగడి అమ్ముతాను.
అమ్ముతాను సార్.
అన్నీ చెప్పాలా?
బాగాలేకపోయా.
ఇప్పుడు అంగట్లోకి వచ్చి బాగా అన్ని వస్తారు.
బాగున్నాడు ఇప్పుడు, అంగట్లో కూర్చుంటున్నాడు. అప్పుడు అస్సలు బాగాలేకపోయా.
మా ఇల్లు వాళ్ళ ఇల్లు పక్కన పక్కనే. మా ఇల్లు వాళ్ళ ఇల్లు పక్కన పక్కనే.
మీ ఇంట్లో వాళ్ళు పక్క పక్కన అట్టనా?
ఆ వింటున్నాను, అన్నీ వింటున్నాను.
నా ముత్యాలమ్మ నేను భూమి కొన్నాను, బాగానే పడుకునేదా, బాగా సెట్ చేసుకున్నాను.
మరి అవి మొన్న వచ్చినారంట కదా.
ఎంత దినం వచ్చి కూర్చున్నా కూడా పోయిందా?
వెనక ముందు అవుతాను స్వామి.
డేట్ వెనక ముందు అవుతాను నీకు. నీ డేట్ కరెక్ట్ లేదు. చిరు కొప్పరం నూనె దంచి అంటించు.
ఉమ్,
మళ్ళా బంకీరాకు, ఎల్లిపాయ, మిరియాలు, ఉప్పు దంచి లేకపోతే ఒక పదకొండు రోజులు అదంతా పోతుంది.
ఉమ్, ఉమ్,
ఆ కోపం పోతుంది, ఈ తలకాయలు ఏమన్నా పోతుంది. ఈ పని చేసుకో.
ఉమ్.
మీ పెద్దప్పకి ఏం చేశాను? మీ పెద్దకి
ఆ, చిన్న మా చిన్న.
ఆ చిన్నానికి ఏం చేశాను? ఆ పని చేయండి.
ఉమ్,
మీ చిన్నానికి ఏం పని చేశాను ఆ పని చేయి, ఇది బాగా అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. సమస్యలు తల్లి.
పేరు పెట్టుకున్నావా?
పెడతాంలే స్వామి.
మళ్ళా ఇచ్చినా కాబట్టి ఒప్పుకోను. నువ్వు నా పేరే పెట్టాలా?
లేదు, పెడతాంలే స్వామి, నీ పేరే పెడతాంలే.
పెడతాను సార్.
మీ కులం చెప్తే
సిక్తా సార్.
ఉలుసారి తాగొద్దు, డే టైంలో ఉలుసారి తాగల. తాగితే అప్పుడు మళ్ళీ ఒక ఇరవై ఐదు పదకొండు సంవత్సరాలు పుట్ట మొదలు. మళ్ళీ నాకు ఒక పద్దెనిమిది రోజులు వెళ్తారు చేస్తారా?
పద్దెనిమిది రోజులు.
నువ్వు పద్దెనిమిది రోజులు నాకు వెళ్తారు చేస్తావా?
కూర్చేసిన అంతే. ఒక కిలోమీటర్ నడిచే నా గస చాంది. ఏదన్నా కొరవ తిన్నే తిన్నా కానీ ఒక గుండె నచ్చేది, ఊపిరితిత్తుల ప్రాబ్లం ఉంటుంది అంటే ఇదంతా అంటారు. గస ఏ పని చేయలేదు. ఇప్పుడు మూడు నెలలు అయింది. ఇంటికాడ చెట్టు కిందనే కూర్చోండా.
అంటే కాదు, ఈ దొమ్మలకి ఏం చేస్తుంటే తొలి చాకు తలపాకు తెచ్చి నూనె జై శ్రీరామ్ తిక్కు దొమ్మలకి. ఈ దొమ్మలు లేవు. ఆ మల్లెపూలు ఓం గస గసరా కూడా ఉంటే ఓం నమ శివ మల్లెపూలు కూర్చో.
ఎన్ని రోజులు తల్లి?
తొమ్మిది రోజులు
తొమ్మిది రోజులు మల్లెపూలు
తొమ్మిది రోజులు దొమ్మలకి ఈ దొమ్మలు నరుకోకుండా నరుకోకుండా
బొమ్మలకు తల్లి. ఎన్ని తొలిశాకు తమలపాకు రెండేనా తల్లి?
అలా చేసుకో.
ఇంతకుముందు వచ్చింది కోటూరు వాళ్ళకు, కోటూరు వాళ్ళకు బాగా అయినాయి తల్లి.
ఏంది
ఆ ఈరోజు బాగా పని చేస్తాడు, బండి తోలుకొని పోతాడు, బాగుందంట తల్లి.
ఏంది
బాగా పని చేస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు తల్లి. స్కూటర్ తోలుతున్నాడు, అన్ని పనులు చేసుకుంటాడు.
కాల్చి పెడుతుందా?
పడిపోయింది తల్లి.
బండి బండి తోలుతున్నారా?
తోలుతున్నాడు తల్లి.
ఊరు
వాళ్ళు బాగుంది తల్లి. ఇది కాలు చెయ్యి ఇన్ని పడిపోయి ఏం మంచంలో ఉంది అంటే లేలేక అసలే బాగాలేకుంటే బాగుంది తల్లి.
ఎవరు పచ్చి పచ్చి మనుషులు ఎట్లా బాగా నేను? అవునా? మా మంచులో కాల్చి అయిపోయినా మంచంలో ఉండేవాడు బండి తోలితే నమ్మచ్చా? మంచంలో ఉండేవాడు బండి తోలితే నమ్మచ్చా?
షుగర్ పోయి మీరు కానీ పోరి.
నేను ఏడ్చుకుంటూ కూర్చుంటే అట్లా చెప్పినారు.
అయిపోయి ఏం చేసి బాగైందంట?
బాగైందంట.
షుగరే షుగరే
షుగర్ షుగర్ ఆ యప్పకు నిమ్మకాయ ఇచ్చినామంట స్వామి.
ఏం ఏమిచ్చిందంట అయిపోయి?
బాగుంటుంది పోయి అంటే నేను నమ్మి వచ్చినాను స్వామి. నాకు కానీ మేలు అవుతుంది అని సెల్లులో చూసినాము, మేలు అవుతుంది అని వచ్చినాం స్వామి ఆడ.
మళ్ళీ సెల్లులో చూసినాము ఇంకా.
మరి బాధ్యత నాకైతుంది. ఈ తలకాయ పోవాలంటే తొలి అది గంగ పాము ఆకును తమలపాకు దంచి నుండికి చేసి ఉంటుంది. అలాగే అని తుక్కో, మమ్మల్ని పొద్దు ఒప్పు చెప్తా. అలాగే అనుకో.
పాప పెళ్ళి అయ్యేది ఉంది.
నరాల బాగా.
ఆ పెళ్ళి నాకు పక్కన మనకు ముడి పెట్టు, ముడి పెట్టే పద్ధతి ఉంటుంది, అది చూసుకో.
సరే స్వామి.
ఈ తలకాయ పని చేసుకో.
నాకు
మీరు ఎంతో దూరం అది కొంచెం కూర్చున్నా, ఎంతో దూరం వచ్చాను కూర్చున్నా వచ్చి
నాకు మేలు
నేను చెప్పి గుర్తుపెట్టుకో. ఏం చెప్పు చెప్పు పోతుంది. పెళ్ళి కూడా నా పద వడిని పెట్టు.
పెడతా స్వామి.
అట్లా మల్లెపూలు ముట్టు, అట్లా మల్లెపూలు ముట్టు.
ఓం నమ శివాయ.
అయ్యా సార్ ఎన్ని లేకపోతే ముక్కున్నావు.
ముందు అడిగే మొక్కితే రెండు ఏటలు అని మొక్కునే తల్లి, కోరుతున్నా కాబట్టి మొక్కు తీరుస్తా తల్లి.
అప్పు చేసి చేతు నిదానంగా చేయి.
సరే
నువ్వు నా గురించి అప్పు చేయొద్దు.
సరే తల్లి,
నీ దగ్గర ఉన్నప్పుడు చేసుకో.
సరే తల్లి, చేసిన తల్లి, చేసిన తల్లి, చేసిన తల్లి.
ఇప్పుడు ఇంటికి అప్పు చేసినావు, ఇంటికి అప్పు చేసినావు, నువ్వు అప్పు చేసి నాకు చేయొద్దు.
సరే తల్లి, అవు తల్లి,
మీరు చాలా దూరము చూసుకొని చేయి, నిదానం చేసుకో.
అవు తల్లి, చేస్తా తల్లి.
నా గురించి అప్పు చేయొద్దు.
సరే తల్లి,
ఏనా పొలా ముత్యాల మాకు అప్పు చేసి జాబు చేసి నేను అప్పులో పడి నా పేరు నాకు చెట్టు పేరొద్దు.
వదిలే తల్లి.
ఏనా
కరెక్ట్ లేవు మరి అది.
ఎట్లా
తర్వాత నా పేరు వద్దు ఈసారి అప్పు చేసి అవుకి ఇబ్బంది పెట్టేవాడు.
చేయొద్దండి.
మరి
మీకు ఉన్న కానీ నిదానంగా చేసుకోండి.
చేస్తా తల్లి.
ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు.
బాడెక్కు కూడా ఏరే వాళ్ళ కాదు, కారుకు బాడెక్కు కూడా ఏరే వాళ్ళ కాదు, బదులు ఇచ్చుకోవచ్చు.
అన్నీ తెలిసి అవుకి నీకు గురించి అందుకే కాబట్టి వద్దు, నా గురించి అప్పు చేసుకోవద్దు. బాగున్నప్పుడే నాకు ముడుపు ముట్టి
ఇప్పుడు నేను కూలిపోతే నాకు తెలుసు కష్టము. పని కందికడికి వచ్చిపోతే ఎంత కూలిస్తారు, మిరకాయ పోతే కొంత ఎంత కూలిస్తారు, రాకాయలు పోతే ఎంత కూలిస్తారు, ఏనా కలుపు గడ్డి పెడితే ఎంత కూలిస్తారు, ఎండాకాలం కూలి ఎట్టిస్తారు, ఎండాకాలం కూలిస్తారు తక్కువ కూలిస్తారు, వానకాలం గడ్డి పడితే ఎక్కువ కూలిస్తారు. ఏనా పుల్లిగానే పోతా ఇప్పుడు నూట యాభై రూపాయలు నూట యాభై రూపాయలు ఇస్తారు పోతే. ఇప్పుడు ఎండాకాలం కానీ పని లేవు, ఏం చేస్తారు? నూట యాభై రూపాయలు పోవాలా, జరగదు.
పోవాలి తప్పదు.
గంగమ్మ తల్లి అని మీరు అంత గట్టిగా అట్లా తొమ్మిది సార్లు మీరు చెంపట్టుకో కన్నా.
వర్షాలు తల్లి వర్షాలు పంటలు అన్నీ పండాలని కోరుకుంటున్నాము. గంగమ్మ తల్లి వర్షాలు పండాలని కోరుకుంటాము.
మీరు కొన్ని నువ్వు పాడు, నువ్వు అను, నువ్వు చెప్పు.
గంగమ్మ తల్లి పంటలు వర్షాలు బాగా పడాలి. గంగమ్మ తల్లి వర్షాలు పంటలు బాగా పడాలి. గంగ.